ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు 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 పళ్ళ. లెఫ్ట్ది నాలుగు పళ్ళట, రైట్ సైడ్ ఏమో రెండు పళ్ళ కూడానట. ఎట్లా రేట్ ఇవి? రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు, టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్. ఏ ఊరు మనది? బుడ్డారెడ్డిపల్లి శివన్న, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరు? ఒకటి ఎనభై అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు? రెండు పైన వస్తే ఇస్తారు. బాగోతాయి పని ఇట్లా? ఎంత ఉంటాయి హైట్ ఇవి? యాభై ఎనిమిది. ఇది అరవై ఒకటి ఉందా ఇది? నెంబర్ చెప్పు సరే. Eight four double nine zero nine double eight five eight. Friends, ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఇలా వేసిన ఇవి కూడా ఇంకో జత కూడా ఉంది. ఇల్లవే ఇవి పాల పాల కోడదుళ్ళు. ఈ జత కూడా ఉంది. కా ఇవి ఎంత రేటు? తొంభై ఐదు. పని గిట్ల పోతా?
ఎక్కడ పోతున్నావు?
ఒకటి ఎనభై ఆరు అడిగినారు. మరి నువ్వెంత ఇద్దాం అనుకున్నావు? తొంభై పైన వస్తే ఇస్తాం. ఫ్రెండ్స్, నెంబర్ ఉంది కదా, అదే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. రెండు జతలు అయితే పట్టుకొచ్చిండు. ఇదో జత, ఇదో జత.